Hello! Hi! నమస్తే. Welcome back to my channel Eswari talks. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో, ఈరోజు మన వ్లాగ్ ఏంటో తెలుసా? మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు. సో, nookalamma thalli టెంపుల్ ఉంది. ఎక్కడ భీమిలీలో, వైజాగ్ భీమిలీలో అనమాట. ఎవ్రీ ఉగాదికి అక్కడ 3 డేస్ జాతర జరుగుతది. సో, థర్డ్ డే అయితే మేము వెళ్తామనమాట. లైక్ 2, 3 ఇయర్స్ నుంచి నేను కూడా యాడ్ అయ్యాను మా పేరెంట్స్‌తో. సో, మేమందరం కలిసి వెళ్తున్నాము. ఏంటి వ్యాన్ అనుకోవద్దు. So, we have a van అనమాట. మాకు వెహికల్ ఉంది మా తమ్ముడికి. సో, ఇంతమంది కలిసి వెళ్ళాలంటే సో, వ్యాన్ బెస్ట్ అనిపిచ్చి మేము ఇలా అయితే వెళ్తున్నాము. సో, లియోని కూడా తీసుకెళ్తున్నాను. ఎందుకంటే ఒక్కడే ఏముంటాడులే, వచ్చేసరికి 12, 1 మిడ్‌నైట్ అవుతది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా ఫీల్ అయ్యాను. అయ్యో! తీసుకెళ్లాల్సిందే అని చెప్పేసి. కొంచెం స్ట్రగుల్ అయ్యాను అక్కడ తిప్పడం అదంతా కూడా. బట్ ఏంటంటే he enjoyed a lot. Leo చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు రైడ్ అంతా కూడా. సో, ఇక్కడ సెట్ చేసేసాము పైన టాప్ దగ్గర. చాలా బాగా అసలు ఆ గాలి ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా కూర్చున్నాడనమాట. యాక్చువల్‌గా రాడ్స్ అవి నొప్పొస్తాయి, పెయిన్ వస్తదేమో వాడికి అనుకున్నాను గానీ చాలా బాగా ఎంజాయ్ చేశాడు. సో, ఛానెల్‌ని ఫస్ట్ టైమ్ చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని చూడండి. అండ్ లైక్ కూడా చేయండి గైస్. మీరు లైక్ చేస్తే గనక వీడియోస్ కొత్త కొత్త వాళ్ళకి సజెస్ట్ అవుతాయన్నమాట. ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా మా వాళ్ళు ఎలా కూర్చున్నారో డీసెంట్‌గా. <laughs> సో, ఇది మార్లిన్ కే అని చెప్పి లాస్ట్ ఓల్డ్ ఛానెల్‌లో అయితే నేను దాని వీడియో చేశాను. అండ్ ఇది బీ జాగ్ రెస్టారెంట్. ఇది పెట్ ఫ్రెండ్లీ అంట. భీమిలి దగ్గరుంది ఈ రెస్టారెంట్. సో, ఒకసారి మనం దాన్ని ఎక్స్‌ప్లోర్ చేయాలి. సో, లిస్ట్‌లో పెట్టుకున్నాననమాట. సో, ఈరోజు నేను ఫుడ్ లవర్స్ గ్యాంగ్ రీల్ చూసాను. Pet lovers like pet friendly అని చెప్పేసి. తప్పకుండా విజిట్ అవ్వాలి. సో, ఇంకా భీమిలి అయితే వచ్చేసామన్నమాట. ఎంట్రన్స్ ఇది భీమిలికి. మీలో ఎంతమంది విజిట్ అయ్యారు వైజాగ్ వాళ్ళు కమెంట్ చేయండి. సో, వైజాగ్ వాళ్ళే కాదు, అక్కడ విజయవాడ వాళ్ళు కూడా నాకు కలిసారనమాట. సో, ఎంతమంది ఈ జాతరకి అటెండ్ అయ్యారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో, మేమెప్పుడెళ్ళినా కూడా ఆల్మోస్ట్ క్లోజ్ చేసే టైంకెళ్తాము. ఈ ఇయర్ కూడా అలానే అయింది. బట్ ఏంటంటే కొంచెం రష్ ఎక్కువగానే ఉందనమాట. మేమెళ్ళేసరికి అన్నీ క్లోజ్ అయిపోతాయి. కొంతమంది అయితే కనిపిచ్చారు ఈసారి. అండ్ రీచ్ అయిపోయాము. లైక్ హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్‌లో అయితే రీచ్ అయిపోయామనమాట ఇంటి దగ్గర నుంచి భీమిలీకి. సో, ఆల్మోస్ట్ నడిచాడు లియో అయితే, అంతగా ఇబ్బంది పెట్టలేదు. లైక్ ఏంటంటే జనాల్లో తొక్కేస్తారేమో అని చెప్పి కొంచెం స్ట్రగుల్ అయ్యానన్నమాట. సో, ఇంకా మా బ్రోస్, మా మామ్, మా పేరెంట్స్, సారీ మా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళామనమాట. ఇంటి పక్క వాళ్ళు అందరూ కలిసి. సో, మా బాబాయ్ అనమాట. ఇంకా లైటింగ్‌తో అంతా చాలా చాలా బావుంది.
ఇంకా ఆ సౌండ్స్ వస్తనే ఉన్నాయి. అవి ఊదుతానే ఉన్నారనమాట. జాతరంటే ఇంక అదే హడావిడి కదా! సౌండ్ చేసుకుంటా ఎళ్తనే ఉంటారు. సో, ఫస్ట్ అయితే వెళ్ళగానే లోపలికి టెంపుల్ దగ్గరికి నడుచుకుంటా ఎళ్తున్నాం అనమాట. ఫస్ట్ టెంపుల్‌లోని దర్శనం చేసుకొని, తర్వాత జాతరంతా చూసుకుని, అప్పుడు క్లోజ్ చేసుకుంటాం కదా! ఏంటో నేనెందుకెళ్తానో తెలీదు. నేను టెంపుల్‌లోకి వెళ్ళను. ఎంజాయ్ చేసేది ఏముండదు. ఏంటంటే many times which comes to devotional like visiting temples అనేది నేను వెళ్తాను. Because I don't want to miss to spend time with family. అందుకని చెప్పి ఎళ్తానన్నమాట. టెంపుల్స్‌లోకి వెళ్ళకపోయినా సరే. సో, చూస్తున్నారు కదా! చాలా బాగా లైటింగ్ అదైతే పెట్టారు. నేను లైక్ 3 ఇయర్స్ నుంచి నేను అటెండ్ అవుతున్నాననమాట. This is the third time ఈ జాతరకి అటెండ్ అవ్వడం. ఇంకా చుట్టుపక్కలంతా మనకి జాతరంటే తెలిసిందే కదా! మనకి టెడ్డీ బేర్స్ అని, ఫ్యాన్సీ ఐటెమ్స్ అని, లైక్ కుకింగ్, కుక్‌వేర్ అన్నీ సేల్ చేస్తా ఉంటారు. చాలా చాలా బావుంటది చూడ్డానికి. అండ్ ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. అండ్ పూజ సామాన్లయితే కొంటున్నారు మమ్మీ వాళ్ళు. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట మేమైతే. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా గుడిలోకి కావాల్సిన పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఏమేమైతే కావాలో అవన్నీ కూడా వెనక కొంటున్నారనమాట. So, we are waiting here for them to come అనమాట. bhimili jathara ఎంతమందికి తెలుసు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ ఎవరైనా తెలిసిన వాళ్ళు మీట్ అవ్వడానికన్నా కూడా మేము వెళ్ళేది క్లోజింగ్ టైమ్‌కెళ్తాము. సో, లియో అయితే చూసారా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు ఇలాంటి ప్లేసెస్‌కి ఎప్పుడు తీసుకురాను. మోస్ట్‌లీ ఇంట్లో వదిలేస్తాను. చాలా తక్కువ బయట తిప్పేది. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. జనాల్ని చూస్తే హ్యాపీగా ఫీల్ అయిపోతాడు లియో. సో, ఇదే టెంపుల్ అనమాట. nookalamma thalli టెంపుల్. ఇంకా లైవ్ కూడా పెట్టారు లోకల్ ఛానెల్‌కి. ఎస్‌టీవీ అంట. అక్కడ భీమిలి లోకల్ ఛానెల్. సో, ఇది nookalamma thalli దేవాలయం అని చెప్పేసి ఇలా బోర్డయితే ఉంది ఫ్రంట్. అమ్మవారి దేవస్థానం, దేవాదాయ ధర్మదాయ శాఖ. సో, బయటే మనకి టెంపుల్స్ బయట అమ్మినట్టే కొబ్బరికాయలవి అమ్ముతూ ఉంటారు. అండ్ ఇంకా మా వాళ్ళైతే లోపలికెళ్లారన్నమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీయమని చెప్పాను. మీకు చూపిద్దాం అని చెప్పేసి. సో, మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే తీసాడు. చూస్తున్నారు కదా! అదే టెంపుల్ అన్నమాట ఎగ్జాక్ట్ అమ్మవారి రూపం అన్నమాట. మీకోసమైతే నేను క్లిప్పింగ్ తీయమని చెప్పాను. అండ్ ఇది గుడి చుట్టూరా అన్నమాట వెనకాతల. పళ్ళు అన్నీ విసురుతారు. కళ్ళు, తాటి కళ్ళు కూడా తీసుకొచ్చి వేస్తారన్నమాట ఇక్కడ బాటిల్‌తో. చూస్తున్నారా? వంపుతున్నారు. అట్లా.
అంతే ఒక్కొక్కరికి ఒక్కొక్కటుంటది ట్రెడిషను. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ అవుతున్నాయి కానీ ఆల్మోస్ట్ జనాలైతే ఇంటికెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే జాతరలోకొచ్చాము దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా నేనైతే కొన్ని ఇయర్ రింగ్స్ కొన్నాను. మమ్మీ వాళ్ళైతే ప్రసాదం శనగలు, ఖర్జూరం అవి కొన్నారు. ఇంకా చెరుకు గర్రలైతే కొన్నారనమాట. లైటింగ్ అది చాలా బావుంది కదా! విలేజ్ వైబొస్తది జాతరలోకెళ్తే నాకు. నేనెళ్ళేది జస్ట్ వ్లాగింగ్ చేయడానికి, మీకు చూపించడానికి మాత్రమే ఎళ్తాను. I will not enjoy anything. ఫ్యామిలీతో ఉంటే ఆల్మోస్ట్ టైమ్ స్పెండ్ చేస్తాను. That's okay. But I won't enjoy anything అనమాట. I will just keep quiet and record everything. They will talk, they will chit chat, they will do everything drama. But నేను just being quiet and recording everything అన్నట్టుంటది నా పని ఫ్యామిలీతో ఇలా డివోషనల్ టెంపుల్స్‌కొచ్చే టైంలో మాత్రము. సో, ఇంకా అలా ఫ్రంట్‌కెళ్తున్నాము. bhimili సెంటరొస్తది కదా! గంట స్తంభం అంటారు. ఇదే. ఇక్కడికైతే వచ్చామన్నమాట. అలా నడుచుకుంటూ ఫ్రంట్‌కి. అలా ఒక్కొక్కటి షాప్స్ చూసుకుంటూ, జాతర చూసుకుంటూ, జనాల్ని చూసుకుంటా వచ్చామన్నమాట. సో, ఇక్కడైతే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. డాన్సెస్ అయితే వేస్తున్నారు ఇంకా. లైక్ 'ఊ అంటావా మామ ఊ అంటావా మామ' సాంగ్‌కైతే మేము వెళ్ళాము. ఆ సాంగే ఇక్కడైతే డాన్స్ పెర్ఫార్మన్స్ జరుగుతుంది. పుష్పల సాంగ్. ఇంకా కొంచెం ఫ్రంట్‌కొచ్చేస్తే ఇక్కడ హనుమాన్ థీమ్‌తో ఇక్కడ ఇలా పెట్టారన్నమాట డెకరేషను. ఇదైతే కొంచెం యూనిక్‌గా బావుంది. ఓవరాల్ జాతరకి చూడడానికి ఇదైతే బావుందన్నమాట. హనుమాన్ థీమ్‌ది. ఇంకా జాతరంతా కంప్లీట్ చేసేసుకున్నాము గైస్. అండ్ లియో అయితే చాలా టైర్డ్ అయిపోయాడు. ఆ వేడికి గాలి లేక. నేను అప్పటికి ఏ అట్టముక్క దొరికితే ఆ అట్టముక్కతో వాడికి గాలి వేస్తూనే ఉన్నాను. ఊపుతూనే ఉన్నాను. సో, ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మరో వీడియోతో మంచి వీడియోతో అయితే మీ ముందుకొస్తాను. ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి నన్ను. ఓకేనా? Love you all guys. Take care. Bye.